ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట నా మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీ ఇంట్లో సమాధానం ఉందా? మీ జీవితంలో సమాధానం ఉందా? మీ కాపురంలో సమాధానం ఉందా? ఈరోజు ఈ ప్రశ్న మిమ్మల్ని అడగాలనిపిస్తోంది నాకు. కోట్ల రూపాయల ఆస్తులున్నాయేమో, ఎంతో కష్టపడి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకున్నారేమో, లెక్కలేనన్ని సిరి సంపదలు ఉన్నాయేమో, వేల మంది బంధుగణం ఉన్నారేమో, చిటికేస్తే వచ్చి వాలే స్నేహితులు ఉన్నారేమో, ఉన్నతమైనటువంటి అధికారాన్ని కలిగి ఉన్నారేమో. అన్నీ ఉన్నా నీ హృదయంలో సమాధానం ఉందా? నీవు నెమ్మదిగానే ఉన్నావా? నీవు ప్రశాంతంగానే ఉన్నావా? చూద్దాం, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అపోస్తులైన యోహాను రాసిన సువార్త 20వ అధ్యాయం 19వ వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తున్నాను. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు, మరలా మీకు సమాధానము కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన మరణించిన తర్వాత ఆయన్ను సమాధి చేశారు. మూడవ దినమున లేఖనాలను నెరవేరుస్తూ ఆయన సమాధిలో నుండి తిరిగి లేచారు. 3 దినాలు యేసుక్రీస్తు ప్రభువుకు దూరంగా ఉన్న శిష్యుల హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసినటువంటి యూదులు, రోమా సైనికులు మమ్మల్ని మాత్రం వదిలిపెడతారా అన్న భయం వారిని వెంటాడుతూ ఉంది. ఆదివారం రోజున సాయంకాలాన ఆ యూదులకు భయపడిన ఈ శిష్యులందరూ ఒక ఇంట్లో ఒక గదిలోనికి చేరి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలోనికి వచ్చి నిలవబడినట్లుగా కళ్ళారా చూసినటువంటి వ్యక్తి, ఆ సంఘటనలో ప్రత్యక్ష సాక్షి అపోస్తుడైన యోహాను తన సువార్తలో రాస్తున్నాడు. వారి మధ్యలోనికి రాగానే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట, మీకు సమాధానము కలుగును కాక. నిజమండి, అక్కడ వారు ఏ స్థితిలో ఉన్నారు అంటే చాలా మంది ఉన్నారు, కానీ వారి హృదయాల్లో నెమ్మది లేదు, వారి హృదయాల్లో సమాధానం లేదు, వారి మనసులో సమాధానం లేదు, కలవరపాట్లో ఉన్నారు వాళ్ళంతా. ఈ 3.5 సంవత్సరాల కాలంలో మనం చేసిందేంటి, ఈ 3 రోజుల్లో జరిగిందేంటి, అసలు ఏమైపోతుంది పరిస్థితి అన్న కలవరపాట్లో వారందరూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అక్కడికి రాగానే వారితో చెప్పిన మాట, మీకు సమాధానం కలుగును గాక. ఆ మాట విన్నప్పుడు వారి హృదయాలు తెప్పరిల్లాయని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ నీ హృదయంలో సమాధానం ఉందా? నీ కుటుంబంలో సమాధానం ఉందా? నీ మనసులో సమాధానం ఉందా? ఇవాళ చాలా ఇళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు. భర్త ఒకవైపున కూర్చొని ఉంటే భార్య మరొక వైపున కూర్చొని ఉంటుంది. ఎంతుండి ఏం ప్రయోజనం చెప్పండి? వారిద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకోరు, వారిద్దరూ ఒకరినొకరు ప్రేమగా పలకరించుకోరు, వారిద్దరూ ఒకరినొకరిని దగ్గరికి తీసుకోరు. ఏదో ఒక ఇంట్లో బ్రతుకుతున్నాం కాబట్టి కలిసి ఉన్నాం అన్నట్లుగా ఉంటారు. ఇంకొన్ని కుటుంబాలు మనం చూసినప్పుడు తల్లిదండ్రులకు పిల్లలకి మధ్య సమాధానం ఉండదు. అమ్మా నాన్న ఏం చెప్పినా పిల్లలు వినరు, పిల్లలు ఏం చెప్పినా తల్లిదండ్రులు పట్టించుకోరు. తల్లిదండ్రుల మధ్య పిల్లల మధ్య సమాధానం లేకపోతే ఎలా చెప్పండి? మరికొన్ని కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్యన సమాధానాలు ఉండవు. ఇంకొన్ని చోట్ల స్నేహితుల మధ్య సమాధానం ఉండదు. ఉద్యోగం చేస్తున్నటువంటి స్థలంలో కొలీగ్స్ తో సమాధానం లేకుండా బాధపడేవారు ఎంతో మంది ఉన్నారు. ఇవాళ సమాధానం అనేది లేనప్పుడు ఎన్ని ఆస్తులు కలిగి ఉండి మాత్రం, ఎంత గొప్ప హోదాలో ఉండి మాత్రం ఏం లాభం చెప్పండి? ఎంతో కాలం బ్రతికేశాం, మనం బ్రతికే కాలం ఇంకొంచెం మాత్రమే. వాచ్లో గడియారంలో ముళ్ళు తిరుగుతూ ముందుకు వెళుతోంది. కాలం మాత్రమే కాదు, మన ఆయుష్కాలం కూడా. బ్రతికే కొంతకాలం కూడా సమాధానం లేకపోతే ఎలా? మరి ఎవరు ఇవ్వగలరు ఈ సమాధానాన్ని? నీ జీవితానికి ఎవరు అందించగలరు? 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు అప్పు అంటే మనిషి ఇవ్వగలడు. ఒక పదవి అంటే మనిషి ఇవ్వగలడు. ఏదైనా ఒక వస్తువు అంటే మనిషి ఇవ్వగలడు. మరి నీకు సమాధానాన్ని ఎవడు ఇవ్వగలడు? నీ హృదయంలో కొలువు ఉండాల్సినటువంటి సమాధానం, నీ మనసులో ఉండాల్సినటువంటి సమాధానాన్ని నీకు ఎవరు ఇవ్వగలరు? ఆ సమాధానానికి కర్త, దాన్ని అనుగ్రహించువాడైన యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే నీ కుటుంబానికి సమాధానం ఇవ్వగలడు. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పిచ్చోళ్ళు తిరిగినట్లుగా తిరుగుతున్నారు రోడ్ల మీద జనం. కొన్ని ఇళ్ల దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అవి ఇళ్ళా లేకపోతే నరకమా అనిపిస్తుంది. వాళ్ళ బార్ షాపుల దగ్గర, సినిమా హాల్ దగ్గర, రోడ్ల దగ్గర, ఆ గంజాయి దుకాణాల దగ్గర సమాధానం లేని జీవితాలు అన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. నెమ్మది లేదు బ్రతుకులకు.
నీ హృదయానికి నెమ్మదిని అనుగ్రహించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు. నిన్ను అరచేతుల్లో సృష్టించినటువంటి ఆ తండ్రి, నీ తల్లి గర్భంలో నీకు కూడా తెలియకుండా నీ శరీర అవయవాలను సృష్టించి నీలో ప్రాణం పోసిన యేసుక్రీస్తు ప్రభువు నీకు సమాధానం ఇవ్వగలడు. నీ సృష్టికర్తను ఎప్పుడైనా అడిగావా, నా జీవితంలో నెమ్మది లేదు ప్రభువా, నా కుటుంబంలో సమాధానం లేదు ప్రభువా అని? ఆయన సమాధానాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కలవరపాటు, ఎవరో తరుముతున్నట్లుగా ఏదో వేదన, ఏదో బాధ, ఏదో దుఃఖం, కన్నీరు హృదయాన్ని పట్టి పిండుతూ ఉంటే ఎప్పుడూ ఏడుస్తూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళ, ఏదో పోగొట్టుకున్న దానిలాగా నెమ్మది లేకుండా విలవిల్లాడిపోతున్నటువంటి సహోదరి సహోదరుడా, నా ప్రభువు నీకు సమాధానం ఇస్తాడు. మనస్ఫూర్తిగా ఈరోజు దేవుని వాక్యం చెప్తోంది, భయంలో ఉన్నటువంటి నీకు సమాధానం కలుగును గాక. ఈరోజు దుఃఖంలో ఉన్న నీకు సమాధానం కలుగును గాక. చల్లా చెదురైపోయినటువంటి నీ జీవితానికి సమాధానం కలుగును గాక. నీ కాపురంలో సమాధానం కలుగును గాక. నీ కుటుంబంలో సమాధానం, నీ ఉద్యోగంలో సమాధానం, నీ వ్యాపారంలో సమాధానం, నీ చదువులో సమాధానం, నీ వ్యక్తిగత జీవితంలో సమాధానం యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వగలరు. ఎందుకంటే ఆయన సమాధానకర్త, సమాధానానికి అధిపతి ఆయన. ఆయన సమాధానాన్ని ఇస్తారు, ప్రశాంతతనిస్తారు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుని పోవచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని కలగజేస్తాను అన్నారు. ఆయన పేరు కూడా సమాధానానికి అధిపతి. అందుకే ఆయన సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అన్నాడు. ఇవాళ ఆయన సమాధానం ఇవ్వడం మాత్రమే కాదండి, అనేక మంది జీవితాల్లో సమాధానాన్ని ఇచ్చేవారుగా నిన్ను నన్ను మార్చగలిగిన వాడైనా. అది గొప్ప ధన్యత. 10 మంది గొడవ పెట్టడం, నలుగురిని విడగొట్టడం, 10 మందిని వేరు చేయడం పెద్ద విషయం కాదండి. కానీ సమాధానపరచడం గొప్ప ధన్యత. అది యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే ఇవ్వగలరు. సమాధానపరచువారు ధన్యులు. ఆ సమాధానం దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీకు నీ భర్తకి, నీకు నీ భార్యకి, నీకు నీ పిల్లలకి, నీకు నీ స్నేహితులకి, నీకు నీ రక్త సంబంధికులకి, నీకు నీ తోటి పనివారికి, నీకు నీ వారందరికీ ఈ క్షణంలో కలగజేయాలని ప్రార్థిస్తాను. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ పాదాలకు వందనాలు. ఎంతో మంది జీవితాలలో సమాధానం లేదు, నెమ్మది లేదు. ఆ సమాధానాన్ని, నెమ్మదిని ఇవ్వగలిగిన నిన్ను ప్రభువా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో సమాధానమును, నెమ్మదిని అనుగ్రహించండి. భయంలో ఉన్న వారికి సంతోషాన్ని దయచేయండి, వారి జీవితాలను మార్చండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేట ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.